Hi guys, welcome back to the my channel. ఈరోజు మనం విచిత్ర వీరుడు మరణించిన తర్వాత సత్యవతి వ్యాస మహర్షిని ఏమని ప్రాధేయపడింది, అదేవిధంగా పాండురాజు ధృతరాష్ట్రుడు ఎలా జన్మించారు అనేటువంటి విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూసేవారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు విచిత్ర వీరుడు మరణించిన తర్వాత ఇప్పుడు బ్రహ్మచర్యం వ్రతం పూనిన భీష్ముడు తప్ప వంశాన్ని నిలపడానికి వేరెవ్వరూ లేకపోయారు. అందువల్ల సత్యవతి భీష్ముని బ్రహ్మచర్య వ్రతం చాలించి వివాహమాడమని సంతతిని పొందమని కోరింది. అందుకు భీష్ముడు, అమ్మా, నా ప్రతిజ్ఞ మరచిపోయినట్లున్నావు. నా ప్రతిజ్ఞ ఎన్నడూ ఉల్లంఘించను. సముద్రాలు ఇంకిపోవచ్చు, నేను త్రిలోకాధిపత్యాన్నైనా త్యజిస్తాను, కానీ సత్యాన్ని వదిలి నా ప్రతిజ్ఞాభంగం చేయను అన్నాడు. తర్వాత సత్యవతి వ్యాస మహర్షి సలహా అడగమని భీష్మునితో చెప్పింది. అందుకు భీష్ముడు అంగీకరించాడు. సత్యవతి వ్యాస మహర్షిని మనసులో స్మరించి వెంటనే వ్యాసుడు ఆమె ముందు ప్రత్యక్షమైనాడు. ఆమె అతనితో తన దుర్దశను వివరించింది. తనను ఆదుకోమని ప్రార్థించింది. వ్యాసుడు వరప్రసాదంతో అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండు, తక్కువ కులానికి చెందిన అంబిక దాసికి విదురుడు పుట్టాడు. తర్వాత వ్యాస మహర్షి సత్యవతి వద్ద సెలవు తీసుకుని ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అయితే రాజవంశానికి చెందిన ఇద్దరు రాజకుమారులు, తక్కువ కులానికి చెందిన విదురుడు శంతనుని కులజులు అయ్యారు. ఈ ముగ్గురు సోదరులను భీష్ముడు కన్నబిడ్డల్లా పోషించాడు. విలువిద్యలో పాండురాజు అందరిలోనూ మేటి అయ్యాడు. ధృతరాష్ట్రుడు మంచి బలశాలి అయినాడు. విదురుడు ధర్మంలోనూ నీతి శాస్త్రంలోనూ ప్రావీణుడైనాడు. ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు. అందువలన పాండురాజు రాజసింహాసనాన్ని అధిరోహించాడు. ముగ్గురు కుమారులు పెద్దవారైన తర్వాత ఒకరోజు భీష్ముడు వారితో, మన వంశం వృద్ధి చెందాలనే ఉద్దేశంతో మిమ్మల్ని పెంచి పెద్ద చేశాను. మన కుటుంబ గౌరవానికి తగిన ముగ్గురు అందమైన కన్యలను వివాహానికి సిద్ధంగా ఉన్నారని విన్నాను. వారు యాదవ, సుబల, మద్రరాజుల పుత్రికలు. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు విదురుడు, మీరు మాకు తండ్రి మాత్రమే కాదు, తల్లిగా కూడా ఉంటున్నారు. మా గురువు, మా సర్వస్వము కూడా మీరే. మీరు ఏది చెబితే దానిని మేము శిరసా వహిస్తాము అన్నాడు. సుబలుని పుత్రిక అయిన గాంధారి వంద మంది బిడ్డలకు తల్లి అవుతుందని శివుని వరం వరం పొందినట్లుగా పురోహితుల ద్వారా భీష్ముడు విన్నాడు. వెంటనే అతడు ధృతరాష్ట్రునికి గాంధారికి ఇవ్వవలసిందిగా దూతల ద్వారా ఆమె తండ్రికి కబురు చేశాడు. ధృతరాష్ట్రుడు అంధుడైనా వివాహం జరిగింది. గాంధారి సోదరుడైన శకుని చేతుల మీదుగా ఎంతో వైభవంగా వివాహం జరిపించాడు. శకునే మహాభారత కథలో ముఖ్య పాత్ర వహించవలసి ఉన్నాడు.
అయితే వసుదేవుడు తండ్రి అయిన సూర్యుడు యాదవ యాదవ ప్రముఖుడు. ఆయన పృథ అనే అత్యంత రూపవతి అయిన కుమార్తె ఉంది. ఆయన తన పుత్రికను బిడ్డలు లేని తన బావమరిది కుంతి భోజునకు దత్తత ఇచ్చాడు. అప్పటి నుండి పృథ కుంతిగా వ్యవహరించబడినది. ఒకసారి ఆమె దుర్వాస మహాముని అత్యంత భక్షి భక్తి శ్రద్ధలతో సేవలు చేసింది. ఆమె ఓనర్చిన పరిచర్యలకు సంతృప్తుడైన ఆ మహర్షి ఆమెకు ఒక మంత్రముతో కూడిన వరం ఇచ్చాడు. ఆ మంత్రంలో ఆమె ఏ దేవతను ఉపాసించితే ఆ దేవత అంశముతో దివ్యశక్తి గల బిడ్డ ఆమెకు జన్మిస్తాడని వరం ఇచ్చాడు. ఒకసారి కుంతి కుతూహలంతో ఆ మంత్రంతో సూర్యదేవుణ్ణి ఆహ్వానించింది. తక్షణం తన దివ్య తేజస్సుతో వెలుగుతూ సూర్యదేవుడు ప్రత్యక్షమైనాడు. కుంతికి ఏం చేయడానికి తోచలేదు. భయంతో వణికిపోతూ, స్వామి క్షమించండి, మంత్రాన్ని పరీక్షించాలనే చాపల్యంతో ఇలా చేశాను, నాకెలాంటి వరమూ అక్కర్లేదు అన్నది. కానీ అందుకు సూర్యదేవుడు సమ్మతించక దుర్వాసుని మంత్రాన్ని నిష్ఫలం చేయలేనని చెప్పి సహజ కవచ కుండలముతో ఉన్న చక్కని పుత్రుణ్ణి ఆమెకు ప్రసాదించి వెళ్ళిపోయాడు. లోకనిందకు భయపడి కుంతి ఆ పుత్రుణ్ణి ఒక పెట్టెలో పెట్టి గంగా నదిలో వదిలివేసింది. ఆ పెట్టె అతిరథుడనే రథసారికి దొరికింది. అతడు మహా ఆనందంతో ఆ బిడ్డను తన కన్న బిడ్డగా పెంచి అతనికి వసుసేనుడని పేరు పెట్టాడు. వసుసేనుడు పెరిగి పెద్దవాడయ్యాడు. మంచి బల బలాఢ్యుడవడంతో పాటు శస్త్రాస్త్ర సంధానంలో సాటిలేని యోధుడయ్యాడు. అతడు ప్రతిరోజు ప్రాతకాలం నుండి సూర్యోదయం వరకు, సూర్యాస్తమం వరకు సూర్యున్నే పూజించేవాడు. అతనిది ఉదార హృదయం. ఎవరు ఏది యాచించినా తన వద్ద ఉన్నది అంతా దానం చేసేవాడు. వసుసేనుడు బ్రాహ్మణులకు దానం ఇవ్వనిది ఏదీ పృథివిలో లేదు. ఒకరోజు ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి అతని కవచ కుండలాలను యాచించాడు. వసుసేనుడు కొంచెమైనా వెనుకాడక వెంటనే కత్తితో తన సహజ కవచ కుండలాలను కోసి ఇచ్చినందువల్ల కర్ణుడుగా పేరుగాంచాడు. కుంతీభోజుడు తన కుమార్తె కుంతికి స్వయంవరం చాటించాడు. అచ్చట ఆసీనులైన రాజులలో చక్కని శరీర సౌష్టర్యం గల పాండురాజును చూచి అతనినే తన భర్తగా వరించి వరమాలను ఆయన కంఠంలో వేసింది. పాండురాజు భార్య అయిన కుంతితో తన అంతఃపురంకు తిరిగి వచ్చాడు. కొంతకాలం తర్వాత భీష్ముడు పాండురాజుకు ఇంకొక వివాహం చేయతలపెట్టి పెద్ద సైన్యంతో మద్ర దేశానికి పయనమైనాడు. ఆ దేశపు రాజు భీష్మునికి ఘన స్వాగతం ఇచ్చి ఆయన రాకకు కారణం ఏమని అడిగాడు. అప్పుడు భీష్ముడు నీ చెల్లెలైన మాద్రి పాండురాజుకు ఇవ్వమని అడగమని చెప్పాడు అన్నాడు. అందుకు మద్రరాజు, మీతో బంధుత్వం మాకు గర్వకారణమే, కానీ మా కులాచారం ప్రకారం మాకు మీరు కన్యాశుల్కంగా ఎంతో ధనం ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు. అప్పుడు భీష్ముడు శల్యుని ముందు తన సువర్ణ రాసుల వజ్ర వైడూర్యాలు అమూల్య వస్తువులు ఉంచాడు. ఈ విధంగా మాద్రి పాండురాజుల వివాహం వైభవోపేతంగా జరిగింది. నెల రోజులు తన ఇరువురి భార్యలతో ఆనందంగా గడిపిన తర్వాత పాండురాజు దిగ్విజయానికై పెద్ద సైన్యముతో బయలుదేరాడు. ఎంతోమంది రాజులు యుద్ధంలో జయించి వారి వద్ద వెండి బంగారు కానుకలను, గోవులను, గుర్రములను, ఏనుగులను స్వీకరించి రాజధానికి తిరిగి వచ్చి భీష్మునికి పెద్దలందరికీ పాదాభివందనం చేశాడు. తర్వాత భీష్ముడు యవ్వన రూప లావణ్యము గల దేవకుని కుమార్తెతో విదురునకు వివాహం జరిపించాడు. అయితే పరమేశ్వరుని వరప్రసాదంతో గాంధారికి వంద మంది పుత్రులు, ఒక పుత్రిక కలిగారు. ధృతరాష్ట్రునికి ఒక వైశ్యస్త్రీ వలన యుయుత్స అనే కుమారుడు కూడా కలిగాడు. ధృతరాష్ట్రుడు కుమార్తె అయిన దుశ్శలను సింధు దేశపు రాజు జయద్రథునికిచ్చి వివాహం చేశారు.
మనం నెక్స్ట్ వీడియోలో వీళ్ళకి ధృతరాష్ట్రుకి పాండురాజుకి ఎంతమంది పిల్లలు జన్మించారు అనేటువంటి విషయాలు అయితే తెలుసుకుందాం. అప్పటి వరకు నా ఛానల్ కొత్తగా చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.